తర్వాత గురూజీ గొబ్బెమ్మలు పెడతారు. ఇప్పుడు ఇ- ఇవాళ రేపు ఆ, ఏదో పళ్ళు పనోళ్ళు వచ్చారా, ఆ, మూడు గంటలకు వచ్చారా, లేకపోతే మధ్యాహ్నమే వచ్చేసి వాళ్ళ పని కానిచ్చేసుకొని కళ్ళాపు జల్లి ముగ్గేశారా. కానీ ఆ కళ్ళాపు చల్లడం అనేది కూడా ఒక శాస్త్రం. అంటే కొంతమంది అంటుంటారు, నాకు తెలిసిన మేరకైతే చనిపోయిన తర్వాత ఏదో చేసిన తర్వాత మళ్ళీ కళ్ళాపు చల్లి చేస్తారు, మధ్యాహ్నం టైంలో పెట్టుకుంటారు.
అవును
అది అటువంటి దాన్ని ఇప్పుడు ఏ శాస్త్రం ఏవీ లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు, అంటే దానికి సమయం సందర్భం లేకుండా చేస్తున్నారు.
అవును,
చాలా మందికి ఆ విషయం అవగాహన ఉందా లేకుండా?
తెలియదు. అవును, లేదు.
ఉమ్.
అంటే కలాపు చల్లడం అనేటువంటిది ఆచారం అమ్మ.
అవును,
కలాపు దేంతో చల్లాలి? ఆవు పేడతో చల్లాలి.
ఆవు పేడతో చల్లాలి.
అసలు ఆవులు ఎక్కడివి? ఎక్కడున్నాయి ఆవులు?
ఈ మధ్య రంగులతో చల్లుతున్నారు.
ఆవు పేడతో ఆవు పేడతో కనుక మన ఇంటి ముందు కలాపు చల్లితే ఎంత ఎనర్జీ అంటే అంత దుష్టశక్తులు ప్రవేశించవు ఇంట్లో.
ఉమ్. ఉమ్.
నెగటివ్ ఎనర్జీ రాదమ్మా ఇంటికి.
ఉమ్.
ఆవు ఎక్కడైతే ఉంటుందో అక్కడ వ్యతిరేకం ఫలితాలు ఉండవు, అనుకూల ఫలితాలు ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీ ఆవు ఎక్కడ ఉన్నా.
అవును. ఉమ్.
అందుకే ఆవు పేడ మహాభారతంలో ఒక చోట ఉంది, ఆవు పేడలో లక్ష్మీదేవి ఉంటుంది అని.
అవును.
అందుకే ఆవు పేడతోని కలాపు చల్లితే సూక్ష్మక్రిములు నశించిపోతాయి.
ఉమ్.
ఇంటి ముందు పచ్చగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది.
ఉమ్.
అందుకే ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెమ్మలు, ఈ గొబ్బెమ్మలను భూమికి ప్రతీకగా, అంటే భూదేవి ఆరాధన, గొబ్బి గౌరి వ్రతము అనేటువంటి పేరుతో ఈ గొబ్బి గౌరి వ్రతం చేస్తారు.
ఉమ్.
కాబట్టి భూమండలానికి ప్రతీకగా ఆవు పేడతో గొబ్బెమ్మం చేసి రథం ముగ్గు వేసి, ఇంకో ముగ్గులు వేసి, ఆ ముగ్గు మధ్యలో ఇవి పెట్టి, పక్కన రేగు పండ్లు నైవేద్యంగా పెట్టి, నవధాన్యాలు చల్లి, అంటే ఇవంతా ప్రకృతిని ఆరాధించేటువంటి పద్ధతి, భూదేవిని ఆరాధించేటువంటి పద్ధతి.
నై నవధాన్యాలుగా. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ వేసేటువంటి ముగ్గు కూడా బియ్యపిండితో వేస్తాము కాబట్టి అది కూడా కింద ఉన్నటువంటి క్రిములు తింటాయి.
అవును.
కాబట్టి దీని యందు భూతదయ దాగి ఉంది, పృథివీ మండలాన్ని పూజించేటువంటి పద్ధతి ఉంది, అన్నింటినీ సమన్వయపరిచేటువంటి ఒక అద్భుతమైనటువంటి రహస్యం అనేటువంటిది ఈ సంక్రాంతి పండుగలో కనిపిస్తూ ఉన్నది.
ఒక్క ఈ సంక్రాంతిని రైతు పండుగ అని కూడా అంటారు కదా గురువుగారు?
ఆ కర్షకుల పండుగ, కర్షక సంక్రాంతి.
ఆ. ఉమ్.
ఎందుకు అంటే పంట వస్తేనే కదా, అసలు రైతే కదా రాజు.
అవును. ఉమ్. మూలం. అవును.
పూర్వకాలంలో రైతులు లేకపోతే ఏమిటమ్మా, అందరూ కంప్యూటర్లు పట్టుకుని కూర్చుంటే పండించేవాడెవడు? ఇప్పుడు ప్రతివారు సాఫ్ట్వేర్ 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 అంటున్నారు, కానీ రైతు లేకపోతే ఎక్కడిది భోజనం, ఎక్కడిది?
అవును. ఉమ్.
కాబట్టి కంప్యూటర్ల యందు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ డెవలప్ కావాలన్నా, ఇంకోటి డెవలప్ కావాలన్నా వ్యవసాయం బాగుండాలి మొట్టమొదలు.
అవును.
కర్షకులకు పండుగ సంక్రాంతి.
సంక్రాంతి.
ఎందుకంటే సంక్రాంతి సమయానికి ధాన్యమంతా ఇంటికి వస్తుంది, చక్కగా కొత్త ధాన్యాన్ని పులగంగా చేస్తారు.
ఉమ్.
కాబట్టి రైతుల యొక్క పండుగ, ప్రజల యొక్క పండుగ, దాన దానం చేసేటువంటి పండుగ, పల్లెటూర్లకు సంబంధించినటువంటి పండుగ.
మీరు హ్మ్. దానం అనంటే గుర్తొచ్చింది. హరిదాసులొస్తూ ఉంటారు.
అవును
కానీ ఒక్క ప పొంగలు అంటే సంక్రాంతి పండుగ టైంలో మాత్రమే వస్తూ ఉంటారు. నాకు తెలిసి చిన్నప్పుడు నేను చూసిందైతే హరిదాసులు వస్తూ, తిరుగుతూ, ఆ తుంబుర అవన్నీ చేసుకుంటూ, రకరకాల పాటలు పాడుతూ ఏదిస్తే అది తీసుకొని వెళ్ళేవాళ్ళు.
అవును.
కానీ ఈ మధ్య కాలంలో ఒక సంవత్సరం నుంచి మేం చూస్తుంటే వాళ్ళు కూడా చాలా ఫ్యాషన్‌గా బండి మీదొస్తున్నారు. అంటే ఎటు వెళ్తుందంటారు మన సనాతన ధర్మం ప్రకారం చూస్తే?
అంటే ఇప్పుడు కారణం ఏంటంటే వాళ్ళు బండి మీద రావడం అనేటువంటిది పాపం తప్పదు.
<chuckles>
ఎందుకంటే ఇప్పుడు అసలు హరిదాసులే కరువైపోయారు.
హ్మ్.
హరిదాసు అంటే శ్రీహరి సం సంబంధమైన కీర్తనలు పాడుతూ మంచి గీతాలు, అటు అన్నమయ్య కీర్తనలు, ఇటు చక్కటి రామాయణ భారత భాగవతాల్లో ఉన్నటువంటి కీర్తనలు చక్కగా తంబూరా పట్టుకొని అలా కొడుతూ ఆ బియ్యం ఇస్తూ, అసలు ఇవాళ బియ్యం తీసుకునేవాడు ఎవరు ఉన్నారమ్మా?
అవును. మంచి వినసొంపు కీర్తనలు. హ్మ్.
డబ్బులు ఇమ్మంటున్నారు, ఇంకా పేటిఎం స్కాన్ చేయమని చెప్తున్నారు.
<chuckles> అవును.
కాబట్టి ఆధునికత అంటే సమాజం అనేటువంటిది ఆధునికత వైపు పరిగెత్తుతోంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మారుతున్న కాలానికి స్పీడు యుగంలో పాపం హరిదాసులు కూడా కాస్త స్పీడు పెంచుకొని, నేనేమంటా అంటే అతడు నడుచుకుంటూ వచ్చినా, అతడు మోపెడు మీద వచ్చినా, బండి మీద వచ్చినా హరిదాస్ హరిదాసే.
హ్మ్. <chuckles>
కాబట్టి అతను ఎలా వచ్చాడనేటువంటిది కాకుండా మొత్తానికి హరిదాస్ అయితే వచ్చాడు కదా అని హరిదాసుకు మాత్రం దానం ఇవ్వాలి.
వచ్చారు. హ్మ్. ఆ! ఏంటి ప్రత్యేకత అంటారు అలా?
ఏమీ లేదు, లేని వాళ్లకు దానం ఇవ్వటమే.
హ్మ్.
ఆ రోజుల్లో సంక్రాంతి అంటే బాగా పంచేవారు, బాగా పంచేవారు.
హ్మ్. పంచడం. హ్మ్.
ఎందుకంటే అందరికీ రైతులు కదా, డబ్బులు చేతిలో ఉండేవి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అప్పుడు దానం చేసేవారు ఎక్కువ ఉండేవారు.
ఓకే.
అందువల్ల అది మంచి సమయం, అందరిళ్ళకు వెళ్తే కడుపు నిండుతుంది. ఒక్కసారి హరిదాసు ఆ సంవత్సరంలో సంపాదించగలిగేటువంటిదంతా కూడా సంక్రాంతి సమయంలో సంపాదించుకొని ఇంటికి వెళ్ళేవాడు.
ఓహోహో!
కాబట్టి అందరూ ఇచ్చేవారు. కాబట్టి సంక్రాంతికి ఊర్లో అంటే నగరాల్లో ఉన్నటువంటి వారు ఊర్లకు తిరిగి వచ్చేవారు కదా.
హ్మ్.
కాబట్టి ఆ ఊర్లల్లో హరిదాసులు అనేటువంటి వారు వచ్చేవారు. ఇది ఒక ఆచారంగా, ఒక సంప్రదాయంగా మన తెలుగునాట ప్రత్యేకంగా ఇది మనకు కనిపిస్తూ ఉన్నది.
హ్మ్.
ఇది ప్రాంతీయమైనటువంటి ఆచారము. ఇది హరిదాస సంప్రదాయాన్ని చాలా వరకు కూడా మనం గౌరవించి వాటిని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఇప్పుడు కూడా ఉంది.
హ్మ్. హ్మ్. ఈ డూడు బసవన్నలు, గంగిరెద్దులు వస్తూ ఉంటారు.
గంగిరెద్దులు, తర్వాత గంగిరెద్దులకు అలంకారం చేయటము, తర్వాత బసవన్నలను ఆడించేటువంటి వారు, తర్వాత ఈ హరిదాసులు, ఇంకా గొంగలి వేసుకొని వచ్చేటువంటి వారు, ఇలా అంటే ఇక్కడ నేను ఇంతకు ముందే చెప్పాను మీకు, దానం అంటే ఇవాళ ఎక్కడైనా మాకు దొరుకుతుంది అని అది లేనటువంటి వారు వివిధ వేషాల ద్వారా, వివిధ హావభావాల ద్వారా అందరి ఇళ్ళకు వెళ్ళి మన యొక్క ఇచ్చినటువంటి దానాన్ని స్వీకరించి మనకు పుణ్యాన్ని ఇచ్చి వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అందరినీ పోషించేటువంటి పౌష్యలక్ష్మి పండుగనే మకర సంక్రాంతి పండుగ.
కొన్ని కొన్ని ప్లేసుల్లో గురువుగారు ప్రభ అని చెప్పేసి అంటే ఊరిలో ఒక తిప్పుతూ ఉంటారు.
అవును, ఇది తెలంగాణ ప్రాంతంలో కనిపించదు.
ఆ!
ఇది గోదావరి జిల్లాల్లో, కోనసీమ ప్రాంతంలో ఊరేగిస్తూ ఉంటారు.
ఊరేగిస్తూ ఉంటారు. ఆ!
ఇది మామూలుగా ఆ ప్రాంతీయమైనటువంటి ఆచారం కాబట్టి వాళ్ళ ప్రాంతీయ ఆచారానికి తగినట్టుగా కొన్ని కొన్ని వేడుకలు అనేటువంటివి వారి గ్రామాల్లో చేస్తూ ఉంటారు.
హ్మ్. ధన్యవాదాలు గురువుగారు. చాలా మంచి విషయాలు చెప్పారు. ఎస్పెషల్లీ సంక్రాంతి అంటే ఒక ఆట పాట అనే కాదు, కొత్త అల్లుళ్ళనే కాదు, ఎన్నో విషయాలు దాగున్నాయి.
అవును,
ఎంత ఏ విధంగా చేయాలి, దాని రీతి ఏంటి, రివాజ్ ఏంటి అని తెలియని విషయాలు ఎన్నో మాకు చెప్పారు. ధన్యవాదాలు మీకు.
అందరికీ మకర సంక్రాంతి ఉత్తరాయణ పుణ్యకాల శుభాకాంక్షలు. సనాతన ధర్మాన్ని ఆచరించండి. పండుగ అంటే కేవలం ఫోన్లోనో వినోదంలోనో టీవీలు చూస్తూ గడపటం కాదు. పండుగ పల్లెటూర్లలో గడపండి. పల్లెటూరులో ఉన్నటువంటి ప్రకృతిని ఆస్వాదించండి. ప్రకృతిలో ఉన్నటువంటి దైవాన్ని పూజించేటువంటి ప్రయత్నం చేయండి. మీ పిల్లలతో, పాపలతో, బంధువులతో, తల్లిదండ్రులతో, ఉమ్మడి కుటుంబంలో అందరూ కూర్చొని హాయిగా కొంతసేపు ఈ యాంత్రిక జీవనాన్ని పక్కన పెట్టి, ఫోన్లు, ల్యాప్టాప్లు, గోల ఇదంతా పక్కన పెట్టి స్వచ్ఛమైన ప్రకృతిలో సేద తీరుతూ మకర సంక్రాంతి పండుగను అచ్చంగా చక్కగా గ్రామీణ వాతావరణంలో జరుపుకోవాలి. మీరందరూ కూడా జరుపుకోండి, ఆ ప్రకృతిని ఆస్వాదించండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe to
Please do subscribe to
Subscribe to
Please like, share and subscribe to
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.